AndhraPradesh ప్రభుత్వం మనసు మార్చుకుందా? ముఖ్యంగా Speaker Ayyannapatrudu. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి చెందిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి డుమ్మా కొడుతున్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలంటే జగన్మోహన్ రెడ్డి డిమాండ్స్ నెరవేర్చాల్సిందే అని కోరుతున్నారు. అసెంబ్లీలో మరో ప్రతిపక్ష పార్టీ లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీకి 11 మంది ఎమ్మెల్యేలున్నా విపక్ష హోదా కల్పించాల్సిందే అన్నది YSRCP డిమాండ్. దాని మీద ఏపీ హైకోర్టులో కూడా కేసు వేశారు. హైకోర్టు నోటీసులు ఇచ్చిన స్పీకర్ దానికి రిప్లై ఇవ్వకుండా తాత్సారం చేశారు. ఇలా చాలా చాలా పరిణామాలు జరిగాయి. దాంతో YSRCP ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా మొఖం చాటేస్తున్నారు. దీని మీద ఇన్నాళ్లుగా Speaker Ayyannapatrudu మొదలుకొని ఆంధ్రప్రదేశ్ అధికార కూటమికి సంబంధించిన నేతలు అనేక మంది YSRCP ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయబోతున్నాం అంటూ ప్రకటిస్తూ వచ్చారు. అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే YSRCP ఎమ్మెల్యేలందరికీ అనర్హత వేటు తప్పదు అన్నట్టు హెచ్చరిస్తూ వచ్చారు. కానీ అనూహ్యంగా అసెంబ్లీ స్పీకర్గా ఉన్న Ayyannapatrudu మాట మార్చేశారు. అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు వేస్తామంటూ ఇన్నాళ్ళు బెదిరించిన అయ్యన్న ఇప్పుడు అసెంబ్లీకి రాకపోతే వేతనాలు చెల్లించకుండా చట్టాన్ని సవరించాలి అంటూ కొత్త రాగం ఆలపించారు. ఆసక్తికరమైనటువంటి విషయం. భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్ల సమావేశం లక్నోలో జరిగింది. ఉత్తరప్రదేశ్లో జరిగిన సమావేశానికి ఆంధ్రప్రదేశ్ నుంచి అయ్యన్న పాత్రుడితో పాటుగా కనుమూరు raghuramakrishnam raju కూడా హాజరయ్యారు. అక్కడ Ayyannapatrudu మాట్లాడుతూ no work no pay system అసెంబ్లీలకు కూడా వర్తించాలి అంటూ కోరుతున్నారు. అంటే అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదు, 60 రోజుల పాటు చూస్తాం, సమావేశాల గడువు 60 రోజులు పూర్తి కాగానే సభకు రాలేదనేటువంటి కారణంతో YSRCP ఎమ్మెల్యేల మీద వేటేస్తాం అంటూ ఇన్నాళ్లుగా చెప్పుకొచ్చినటువంటి నేతలు ఇప్పుడు ఎందుకు వెనకడుగు వేశారు అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఇన్నాళ్లుగా సభా సమావేశాలకు హాజరు కాకపోతే ఉప ఎన్నికలు తప్పవు, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మీద కూడా అనర్హత వేటు పడుతుంది కాబట్టి అక్కడ కూడా ఉప ఎన్నికలు వస్తాయి, అక్కడ కూడా Telugudesam పార్టీ గెలవడం ఖాయం అంటూ TDP నేతలు ఆలపించిన రాగం హఠాత్తుగా మారిపోయినటువంటి వైనం విశేషంగా భావించాల్సి ఉంటుంది. నిజానికి వైఎస్ఆర్సీపీకి చెందిన ఎమ్మెల్యేల మీద వేటు వేయాలంటే వాళ్ళు సభా సమావేశాలకు హాజరు కావడం లేదు అన్నట్టుగా ప్రభుత్వ పెద్దలు, అసెంబ్లీ స్పీకర్ ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. కానీ ఆయా అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతున్నట్టుగా రికార్డుల్లో YSRCP ఎమ్మెల్యేలు సంతకాలు పెడుతున్నారు. సంతకాలు పెడుతున్న సంగతి ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు. కానీ దాన్ని అడ్డుకోవడం ప్రభుత్వ పెద్దలు కానీ అసెంబ్లీ స్పీకర్ తరం కూడా కావడం లేదు. దాంతో అసెంబ్లీకి హాజరవుతున్నట్టుగా అడపాదడపా వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో వేటు వేయడానికి ఆస్కారం కనిపించట్లేదు. ఇన్నాళ్లుగా వేట్లేస్తాం, ఉప ఎన్నికలు వస్తాయి, అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పినటువంటి నేతలు ఇప్పుడు హఠాత్తుగా మాట మార్చడం వెనక అసలు మతలబిదే అనే వాదన వినిపిస్తుంది. ఇప్పుడు కూడా no work no pay అనేటువంటి నినాదం తీసుకున్నప్పటికీ కూడా, ఆ మేరకు విధానాన్ని రూపొందించినప్పటికీ కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరైనట్టు రికార్డుల్లో సంతకం పెట్టిన తర్వాత వాళ్ళ వేతనాలు నిలుపుదల చేసే అవకాశం ఉండదు. అయినప్పటికీ YSRCP ఎమ్మెల్యేల మీద ఏదో రకంగా బదనాం చేసే ఉద్దేశంతో ఎవరు ఎన్ని రోజులు హాజరు కాలేదు అనేటువంటి పేరుతో చాలా రకాలుగా ప్రచారాలు చేశారు. ఇటీవల ఏకంగా దాన్ని ఎథిక్స్ కమిటీ కూడా పంపించారు. ఎథిక్స్ కమిటీ కూడా పలువురు YSRCP ఎమ్మెల్యేలు సభా సమావేశాలకు హాజరు కాకుండా జీతాలు తీసుకుంటున్నటువంటి అంశం మీద చర్చించబోతున్నాం అంటూ ప్రకటించింది. ఎథిక్స్ కమిటీ చర్చించిన అసెంబ్లీ స్పీకర్ ఏం చెప్పినా చట్టసభల నియమావళి ప్రకారంగా ఎవరి మీద వేటేయడానికి కానీ ఎవరి వేతనాలు నిలిపేయడానికి కానీ ఆస్కారం కనిపించట్లేదు. ఇదే ఇప్పుడు TDP నేతల స్వరం మార్చడానికి అసలు కారణంగా చెప్పాల్సి ఉంటుంది. ఇలాంటి సంప్రదాయాన్ని స్టార్ట్ చేసింది కూడా Chandrababu నాయుడే. అంతకుముందు ఎన్టీ రామారావు కూడా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఎన్టీఆర్, విభజన తర్వాత Chandrababu నాయుడు సభా సమావేశాలకి సుదీర్ఘకాలం పాటు డుమ్మా కొట్టేశారు. ఎవరి కారణాలు వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి వ్యక్తిగత సవాళ్లు ఛాలెంజ్లు వాళ్ళు వెయ్యొచ్చు. ఎన్ని చేసినా సభా సమావేశాలకు హాజరు కాకుండా వేతనాలు అందుకున్న ఆనవాయితీని Chandrababu నాయుడు కొనసాగించారు. ఆ Chandrababu నాయుడు బాటలో ఇప్పుడు YSRCP ఎమ్మెల్యేలు నడుస్తున్నారు. YSRCP ఎమ్మెల్యేల మీద, జగన్మోహన్ రెడ్డి మీద అనేక రకాలుగా దుమ్మెత్తు పోసే ప్రయత్నం చేసిన TDP నేతలు మొన్నటి అసెంబ్లీలో Chandrababu ఎందుకు ఆ రీతిని సాగించారు అన్నదానికి సమాధానం ఉండదు. అయినా YSRCP ఎమ్మెల్యేలు సభా సమావేశాలకు హాజరు కావట్లేదనే కారణంతో చర్యలు తీసుకునే అవకాశం లేకపోవడంతో ఇప్పుడు హఠాత్తుగా స్పీకర్ అయ్యన్న స్వరం సవరించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకుముందు తిరుపతిలో జరిగిన స్పీకర్ల సదస్సులో కూడా Ayyannapatrudu ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు. కానీ దానికి లోక్సభ స్పీకర్ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. తాజాగా లక్నోలో చేసిన కామెంట్స్ కూడా ఎలాంటి స్పందన కనిపించలేదు. దాంతో అయ్యన్న పాత్రుడి వాదన ఒట్టి అరణ్య రోదనగా మిగిలిపోయే పరిస్థితి కనిపిస్తోంది. మొత్తంగా చట్టసభ సభ్యుల్ని నియంత్రించడం కోసం, వాళ్ళకి నిబంధనావళిని సవరించడం కోసం అయ్యన్న పాత్రుడు ఎంతగా స్వరం వినిపిస్తున్నా అది సక్సెస్ అయ్యే ఆనవాళ్ళైతే ఏ కోసానా కనిపించట్లేదు.